గడ్డ ఆదిరెడ్డి గారిని,
సర్లే కూకోండి.
తోడేటి గంగరాజు యాదవ్ గారిని, అలికే తిరుపతి యాదవ్ గారిని అందరినీ ఆహ్వానిస్తున్నాం.
వెంకరెడ్డి
జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. పొనగళ్ళ కొరవీరారెడ్డి గారు పళ్ళు చెక్ చేసి పంపించాలి.
వస్తాను, మీ ఇంటికాడ పెట్టు, మీ ఇంటికాడ పెట్టు, వస్తాం. కొంచెం లేట్
ఈ జత తదుపరి వెంటనే ప్రదర్శనకి రావాల్సిన వారు డ్రాలో 6వ జతగా మొత్తం 9 జతలు 5వ జత పోటీకి వస్తున్నాయి. డ్రాలో 6వ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి, బిఆర్కే రెడ్డి బుల్స్ గౌరవ సర్పంచ్ గారు ఎస్ కొత్తూరు, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వెంటనే ఆలస్యం చేద్దండి. మీరు 5 నిమిషాల ముందు కానీ మీరు దూరంలో ఉన్నారు, ఇడవాలయ్యా. అనంతరెడ్డి గారు 5 నిమిషాల ముందే ఇడవాలి. ఇక్కడ మేము జనానికి సమాధానం చెప్పలేకపోతున్నాం. మీరు వెంటనే వస్తే జనం చూడటానికి బాగుంటుంది పందెం. ఈడేంద్ర స్వామి గంట కోసం పిలుస్తున్నారు నన్ను బయట. రావాలి మీరు 5 నిమిషాల ముందే బయలుదేరు. అనంతరెడ్డి గారు, అనంతరెడ్డి గారు రావాలయ్యా. 5 నిమిషాల ముందే బయలుదేరి రావాలి.
రేపు బ్రదర్ న్యూ కేటగిరీ విభాగం రేపండి. ఈరోజు ఆరుపల్లి విభాగం, రేపు న్యూ కేటగిరీ విభాగం.
పిలుస్తున్నారు, రానియండి రానియండి రానియండి.
పావుగంట బెటర్లే, ఇది కొంచెం ఫాస్ట్గానే ఉంది అట్లా. ఎంత ఏది కాదు, కొమ్ములు
KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు జాగ్రత్త. రామలక్ష్మీపురం వారి జత పోటీకి వస్తున్నాయి.
దూడ బాగుంది ఇది.
మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మంచి మంచి అందమైన రంగుల గిత్తలు. పాముల శంకర్.
ఏనా ఏంది నేను చేస్తాను, సెల్ పడుకో.
ఎందుకు?
పట్టుకో.
ఆహా, ఏం చేయట్లే, చూస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, 47 మంది ఉన్నారు, 47 లైకులు రావాలి. పట్టుకో, సంచి సంచి అన్నీ వేసుకుంటా.
Hi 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 brother.
బొర్రా గోపాలాచార్యులు గారిని, పురోహితులు గారిని ఆహ్వానిస్తున్నాము. తొడేటి గంగరాజు గారిని, కడ్డం ఆదిరెడ్డి గారిని, కడ్డం వీరబాబు రెడ్డి గారిని, అలిక తిరుపయ్య గారిని, పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము. గౌరవ ఉప సర్పంచ్ గారు రాగు లింగయ్య యాదవ్ గారిని ఆహ్వానిస్తాం. కానీ కానీ కొంచెం జరగయ్యా.
లైవ్ లైవ్
పురోహితులు గోపాలాచార్యులు గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక్కసారి కానీ చప్పట్లు పెట్టారు.
వెంకటరెడ్డి చిన్నపరెడ్డి
పిన్నపరెడ్డి వెంకటరెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా తొడేటి గంగరాజు గారిని,
అలేఖ్య తిరుపతి గారిని,
అలాగే తిరుపతి గారిని, అదేవిధంగా గడ్డం ఆదిరెడ్డి గారిని, వీరబాబు రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఆదిరెడ్డి గారిని,
వాట్సాప్లో పెట్టేది.
యజమాని సెలవు తీసుకోవాలండి. శ్రీనివాసరెడ్డి గారు,
లోడ్ బాగా వెళ్తుందా?
రైతు అన్న
బెమ్మట్లపాలెం వెంకటేశ్వరరావు గారు,
ముందు కట్ అయితే కేటగిరీ
కాన్సల్ గట్టిగా అందరూ కూడా చప్పట్లతో.
Okay okay, thank you brother.
ఇప్పుడు దాని మీద కూడా మాట పడుతుంది.
కనుక్కోండి.
ఓకేనా? ఓకే, thank you అండి.
అందరు బయటికి పోవాలని చెప్పారు.
అందరు గ్రౌండ్ ఖాళీ చేయాలి, సహకరించాలి. పెద్దలు వేదికపై చేస్తున్నాయి. పెద్దలందరూ కూడా వేదికపై ఆశీర్వదించాలని ఆహ్వానిస్తున్నాము. టీం ఏడుగురు జతకు సంబంధించిన వాళ్ళు ఒక జత ఒక మనిషి సలహాలు ఇచ్చుకోవడం కోసం ఒక్కళ్ళే ఉంటారండి. అందరూ కూడా ఖాళీ చేయాలి, సహకరించాలి. వేదికపై పెద్దలు వేదికను ఏర్పాటు చేశారు. వెంటనే బిఎస్ఎస్ రెడ్డి, బిఆర్కే రెడ్డి బుల్స్ గౌరవ సర్పంచ్ గారు ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
8 జతలు బ్రదర్ మొత్తం.
KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అవునవును బ్రో, వారి జత కమాండ్ ఒకటి.
కొన్నాడు.
250 అడుగుల దూరాన్ని 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం. ఆహా! ఏకా, ఆహా, ఆహా.
Mellachervu Gitthalu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. మీరు ఎక్కడున్నా ఎప్పుడైనా సరే యూట్యూబ్ మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి Mellachervu gitthalu type చేస్తే కార్యక్రమాలు తిలకించవచ్చును.
ఇక్కడ కాలు నొప్పి పట్టింది, ఇక్కడ కాలు నొప్పి పట్టింది, ఇక్కడ కాలు నొప్పి పట్టింది దీనికి.
ఆహా! ఆహాహాహా! కేక అంగ్రేజాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు చెప్పు.
ఒకసారి లైటింగ్ చెక్ చేసుకోవాలి. ఆహా!
తీసుకొస్తలేరా?
ఆహాహాహా!
నేను రేపు లేదు ఎల్లుండి వస్తాను.
4 రోజుల నుంచి ఎంతో బ్రహ్మాండంగా బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు, నిన్న బండి పందెం ఎంతో బ్రహ్మాండంగా విజయవంతంగా నిర్వహించుకుని రేపు 5వ రోజు రేపు నిర్వహించబోయే న్యూ కేటగిరీ విభాగము 14 క్వింటాల బండ 70,000 రూపాయలతో రేపు మధ్యాహ్నం 1 గంటల నుంచి ప్రదర్శనలు మొదలవుతాయి. ఉదయం 10 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి రేపు సాయంత్రం స్వామివారి కళ్యాణం ఉంది. అందుకోసం రేపు మధ్యాహ్నం నుంచే ప్రదర్శనలు ప్రారంభమవుతాయి. 6 గంటల వరకు పోటీలు పూర్తవ్వాలని కమిటీ వారు తెలియజేశారు. రైతు సోదరులందరూ కూడా 10 గంటల వరకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
నేను పెట్టాను రా, ఆల్రెడీ కొటేషన్ ఇచ్చిన, ఒక్కోదానికి 1,00,000 రూపాయలు ఇచ్చాను. అరే సీజనింగ్ ఉంది, దానికి పెయింటింగ్ ఉంది, ఒక కోటింగ్, శాండ్ బాక్సింగ్ ఉంది, వీటన్నిటిని కలిపి ఆ 1,00,000 రూపాయలు
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కూడా ఇచ్చిండు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు రామలక్ష్మీపురం, సింగిల్ విండో చైర్మన్ గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంతే.
ఆహా! కేక! పోరాడాలా, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా.
సరే నేను మాట్లాడతాను ఇప్పుడు, వాళ్ళకు కూడా ఫోన్ చేస్తున్నాను.
డైరెక్ట్ నేను వాళ్ళకి ఐకామ్ వాళ్ళకి కొటేషన్
ఆహా, BSS Reddy, BRK Reddy bulls, Nandyal జిల్లా రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమన్నా అక్కడ గులాబీ సొక్క కొంచెం పైకి జరగండి అయ్యా, గిత్తలు తొక్కుతాయి. ఆహా, ఆ గులాబీ సొక్క అక్కడ కింద కూర్చున్నావు తాత, జాగ్రత్త అయ్యా.
కొనలా బ్రదర్, కమాండే కానీ కాకపోతే ఇక్కడ లోకల్ కాబట్టి వాళ్ళ పేరు మీద రాశారండి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాకునూరి రవీంద్ర, నంద్యాల జిల్లా జత తర్వాత వెంటనే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఏరువ అల్లూరు రెడ్డి గారు, చట్లమెట్ల గ్రామం, పెదారవీడు మండలం, మార్కాపురం జిల్లా, ఖమ్మం డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆహా! పశుపోషకులు గాదే ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి వారిని ఆహ్వానిస్తున్నాం. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆహా, ఒక చేతితో ఎగ్గరేచాలి చప్పట్లతో వేళ్ళతో. ఆహా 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 ఆహా. KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం సింగిల్ విండో చైర్మన్ గారు, ఎర్రారం రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. ఈ రోజు రాత్రికే గిత్తలు వస్తాయి. రేపు 20 నిమిషాల టైం ఉంటుంది. 70,000 రూపాయలు రేపు బహుమతి. 14 క్వింటాల బండ రేపు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Next BSS Reddy BRK bulls గౌరవ సర్పంచ్ గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత రావాలి. రావాలంటే మీరు బయలుదేరి రావాలి. వచ్చే టైం సరిపోతుంది. దూరంలో ఉన్నారు, వచ్చేసేయాలి. 5 నిమిషములు ఉన్నది సమయం, 5 నిమిషములు ఉన్నది. ఆహా ఆహా. నంద్యాల జిల్లా జత రెడీగా ఉండాలి వెంటనే. ఆహా, 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములున్నది సమయము, 4 నిమిషములున్నది. ఆహా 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 కేక. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 11 క్వింటాల నుంచి 12 క్వింటాలు ఉంటుంది సుమారుగా. ఈరోజు బండను కొనగండ్ల పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం సైదిరెడ్డి గారి కుమారులు సైదిరెడ్డి గారు, కొనగండ్ల వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం కోరి కుమారులు కొరివీరారెడ్డి గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఈ కార్యక్రమాల కోసం బండను ఏర్పాటు చేశారు. 3 నిమిషములున్నది. ఈ కార్యక్రమంలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
8 జతలు బ్రదర్ మొత్తం.
నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి. ఎంకరేజ్ చేయాలి, చప్పట్లతో ఏలుతో. 2 నిమిషములున్నది సమయము, 2 నిమిషములున్నది. KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు రామలక్ష్మపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా. కేక. వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఆహా ఎంకరేజ్ చేయాలి, చప్పట్లతో ఏళ్ళతో.
నేను వస్తాను కాదు.
ఆహా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని కొట్టకూడదు 13 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు వెనుకంజలోని ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, వేట వేట వేట! ఆహా, 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది. నంద్యాల జిల్లా వారి ఓకే, జత వచ్చేసి ఉన్నాయి రెడీగా. స్పీడ్ చేయండి. ట్రాక్టర్ రాని అయ్యా. ట్రాక్టర్ రాని ఆ జత వచ్చేసి కూడా రెడీగా ఉన్నాయి గేటు దగ్గర. KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 202 అడుగులు, 2702 అడుగులు, 2702 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.